హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న యాపిల్ కలెక్షన్స్కి అయితే వచ్చేసాము. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా Ramzan ఉగాది స్పెషల్ కలెక్షన్స్ అయితే వచ్చాయి. సో ఈ కలెక్షన్స్ అన్నీ మీ అందరికీ షేర్ చేస్తున్నాము. సింగిల్ ఐటమ్ కూడా కొరియర్ అయితే చేస్తాము అని చెప్పారు. నియర్ బై ఉంటే తప్పకుండా షాప్కి విజిట్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, నేను Apple Collections నుంచి. మన షాప్ వచ్చి Pantakaluva road, Ravindra Bharati school near Time హాస్పిటల్కి బ్యాక్ సైడ్ వస్తుంది. మనం ఇప్పుడు Ladies choice ద్వారా మన dresses, half sarees, stitched blouse sarees నేను వీడియోలో షేర్ చేస్తున్నాను. మనకు వచ్చి సిఓడి ఆప్షన్ అనేది అవైలబుల్ లేదు. నెక్స్ట్ వచ్చి ఆన్లైన్ కొరియర్ అన్నది చేస్తాం. సింగిల్ డ్రెస్ అయినా సరే కొరియర్ చేస్తాను.
ఉగాది స్పెషల్ ఐటమ్స్ అన్ని కూడా ఉన్నాయి మేడం. అవన్నీ ఇప్పుడు నేను చూపిస్తాను.
ఓకే,
ప్రెసెంట్ ఇది వచ్చి మనకి జార్జెట్ వస్తుంది మేడం. ఫ్యాబ్రిక్ అనేది జార్జెట్ మీద మనకి ఇలా పఫ్ హ్యాండ్స్ తో వస్తుంది మేడం. ఇది Puff hands.
puff hands.
ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ తోటి మనకి హార్ట్ సింబల్స్ వస్తాయి మేడం. థ్రెడ్ work తోటి బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలా హార్ట్ సింబల్ వస్తుంది మేడం.
Okay, back side neck కూడా
బ్యాక్ సైడ్ నెక్ కూడా ఇలా హార్ట్ సింబల్ వస్తుంది. ఇవి వచ్చి మనకి ఎం సైజ్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు అవైలబుల్ ఉన్నాయి madam.
M to double X L.
Double X L six fifty పడుతుంది.
ఎంత పడుతుందండి? Six fifty only. Okay, వీటిలో కలర్స్ ఉంటే ఓన్లీ వైటేనా?
Single colour madam, single colour.
Single colour.
ఇది వచ్చి georgette fabric తో వస్తుంది మేడం.
Okay
ఇది వచ్చి అనార్కలి టైపే వస్తుంది, కాకపోతే ఆలియా సెట్ కటింగ్ వస్తుంది.
okay,
దీనికి విత్ దుప్పట్టాతో వస్తుంది మేడం.
with dupatta.
With dupatta. ఇది కూడా మనకి ఎం సైజ్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు అవైలబుల్ ఉంది మేడం. ఇది కూడా అవును మేడం.
ఫ్రంట్ నెక్ కూడా బాగా వచ్చిందండి.
ఇదంతా కూడా Alia suit cutting madam.
Okay,
ఇది కూడా మనకి ఆఫర్ రేట్ లో ఉంది madam. Only eight fifty cost పడుతుంది madam.
eight fifty.
Only eight madam.
Okay
ఇవి వచ్చి కూడా మనకి ఫుల్ బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది మేడం.
ఓకే,
ఇది వచ్చి మనకి నెక్ నెక్ లైన్ వచ్చేసరికి ఇలా వీ నెక్ ప్యాటర్న్ తో ఇలా లేస్ తోటి హైలైట్ అవుతుంది మేడం.
ఇప్పుడు అసలు ఇవే అండి. అవును, ఇవే ట్రెండింగ్ అసలు ఇప్పుడు.
ఇదంతా కూడా మనకి ఇలా వీ నెక్ ప్యాటర్న్ తో వస్తుంది మేడం.
ఓకే,
దీనికి మనకి విత్ ప్లాజో అండ్ దుప్పట్టా వస్తుంది మేడం. దుప్పట్టా కూడా మనకి ఇలా డబల్ షేడ్
వావ్, బాగుంది.
లేస్ వర్క్ తో వస్తుంది. ప్లాజో కూడా మనకి ఇలా ప్యాంట్ దగ్గర బాటమ్ లో ఇలా వస్తుంది మేడం. లేస్ తోటి హైలైట్ అవుతుంది మేడం.
ఎంత పడుతుందండి?
ఇది కూడా ఆఫర్ రేట్ లో ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ కాస్ట్ పడుతుంది మేడం.
ఏ సైజెస్ ఉన్నాయి?
ఈ సైజెస్ వచ్చి స్మాల్ సైజ్ నుంచి ఎక్సెల్ సైజ్ వరకు అవైలబుల్ ఉన్నాయి.
S to X L.
X madam.
Okay
ఇది కూడా మనకి ఇలా వీనెక్ ప్యాటర్న్ తోనే వస్తుంది మేడం. లేస్ కానీ నెక్ లైన్ బాగా హైలైటింగ్ ఉంటుంది. ఇవి కూడా ఫుల్ బ్రాండెడ్ ఐటమ్సే వస్తాయి మేడం.
okay ఓకే,
దీనికి కూడా మనకి విత్ ప్లాజోతో వస్తుంది. విత్ ప్లాజోతో వస్తుంది మేడం. ఇది కూడా ఆఫర్ రేట్లో ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ కాస్ట్ పడుతుంది.
eight fifty.
Eight fifty madam.
ఏ సైజ్ అండి?
ఈ సైజెస్ వచ్చి మనకి అప్ టు డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఓకే, కలర్స్ అండి?
Single colour madam. ఇవన్నీ Offer రేట్లో ఉన్నాయి కాబట్టి సింగిల్ కలర్.
Single colour.
ఒక ట్రెండింగ్ మోడల్ మేడం. ఇదంతా కూడా ఫ్లోరల్ వర్క్ తో వస్తుంది. మనకి మిడిల్ పార్ట్ వచ్చేసరికి ఇలా స్లిట్ మోడల్ తో వస్తుంది మేడం. మిడిల్ వచ్చి ఓపెన్, మనకి అడ్జస్ట్ కావాలంటే అడ్జస్ట్ చేసేసుకోవచ్చు.
Okay
దీనికి కూడా మనకి ప్లాజో విత్ దుప్పట్టా వస్తుంది మేడం.
Palazzo and dupatta. Dupatta కూడా మనకి ఇలా మల్టీ కలర్లో వస్తుంది.
ఎంత పడుతుందండి?
ఇది కూడా ఆఫర్ రేట్లో ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ కాస్ట్ పడుతుంది madam.
Eight fifty.
Eight fifty madam.
Okay, colours ఉన్నాయండి?
Single colour madam. కూడా double X L size వరకు అవైలబుల్ ఉంది.
ఏదైనా single colour.
కొత్త style madam.
Okay
ఇది టూ ఇన్ వన్ అనమాట. లోపల వచ్చేసరికి మనకి ఇలా టాప్ వస్తుంది మేడం, హాఫ్ స్లీవ్స్ తోటి.
okay
దానిపైన మనకి ఇలా ష్రగ్ అనమాట. దానిపైన ఇలా కోటా తోటి ఫ్రాక్ వస్తుంది.
ఓకే.
కిందంతా కూడా ఫ్రిల్స్ మోడల్స్ తో వస్తుంది.
ఇప్పుడు ఇవేనండి అసలు full trend.
Two in one attached madam.
అవును. ఎంత అండి ఇది?
ఇది కూడా మనకు ఆఫర్ రేట్లో ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ కాస్ట్ పడుతుంది.
ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి eight fifty.
Eight fifty up to triple X L size వరకు అవైలబుల్ ఉన్నాయి మేడం.
Okay okay.
Madam ఇవి కూడా మనకి ఇన్స్టాలో ఫుల్ ట్రెండింగ్ ఉన్న మోడల్. ఇదంతా జార్జెట్ ఫ్యాబ్రిక్ తో వస్తుంది మేడం. కిందంతా కూడా మనకి ఇలా ఈ డిజైన్ తోటి హైలైట్ అవుతుంది సీక్వెన్సీ వర్క్ తోటి. బ్లౌజ్ కూడా మనకి stitched madam, free size blouse కూడా మనకి స్టిచ్డ్ స్టిచ్డ్ ప్యాటర్న్ లో వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసరికి ఇలా హ్యాంగింగ్స్ కూడా వస్తాయి మేడం, హ్యాంగింగ్స్ వస్తాయి.
హ్యాంగింగ్స్ కూడా.
దీనిలో దీనికి వచ్చి దుపట్టా కూడా హైలైటింగ్ ఉంటుంది. ఇంక ఇది మనకి crop top and half sari two in one గా యూజ్ చేసుకోవచ్చు.
అవును.
దుపట్టా అంతా కూడా మనకి ఈ వర్క్ సీక్వెన్స్ వర్క్ తో హైలైట్ అవుతుంది మేడం.
ఓకే.
దీనిలో వచ్చేసరికి మనకి టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఎంత పడుతుందండి?
బుట్టి వర్క్ ఇది వచ్చి మనకి ఎయిటీన్ హండ్రెడ్ కాస్ట్ పడుతుంది మేడం.
పద్దెనిమిది వందలు.
అవును మేడం.
ఓకే
దీనిలోనే మనకి బ్లాక్ కూడా అవైలబుల్ ఉంది మేడం.
ఓకే, బాగుంది.
టూ టూ కలర్స్ అవైలబుల్ ఉంది.
ఓకే
ఇది దుపట్టా మేడం. ఇది వచ్చేసరికి బ్లాక్ బ్లౌజ్
ఓకే
లెహెంగానే మేడం. ఇది కూడా స్టిచ్డ్ ప్యాటర్న్ తోనే వస్తుంది. ఇదంతా కూడా మనకి సిల్వర్ థ్రెడ్డింగ్ తో హైలైట్ అవుతుంది మేడం. ఇదంతా కూడా మన థ్రెడ్డింగ్ వస్తుంది, వర్క్ కాదు, ఇదంతా Threading తో వస్తుంది.
okay.
దీనికి వచ్చి మనకి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం. ఇలా contrasting బ్లౌజ్ అంతా కూడా మనకి వర్క్ ఉంటుంది madam.
Wow, super అండి అసలు.
Front to back full stitched అనమాట. హ్యాండ్స్ కూడా మనకి ఇలా వర్క్ ఉంటుంది మేడం. దీనికి వచ్చేసరికి hip belt madam, hip belt వస్తుంది అండ్ విత్ దుపట్టా.
Hip belt వస్తుంది. ఓకే.
దుపట్టా అంతా కూడా ఇలా లేస్ వర్క్ తో హైలైట్ అవుతుంది మేడం. ఇది కూడా మనకి cost eighteen hundred fifty rupees available ఉంది మేడం.
ఏ సైజ్ అండి?
ఫ్రీ సైజ్ వస్తాయి madam, Free size అంతా కూడా మనకి మంచి లైట్ ఎల్లో కలర్ షేడ్లో అవైలబుల్ ఉంది మేడం.
Free size. Okay. Haldi yellow.
Haldi yellow Madam.
Okay.
ఇదంతా కూడా మనకి ఇలా సీక్వెన్సీ వర్క్ తో వస్తుంది అండ్ థ్రెడ్ వర్క్ తో వస్తుంది, కట్ వర్క్ కూడా వస్తుంది మేడం. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ పీస్ మేడం. ఇది డిజైనర్ క్యాట్ లాగే వస్తుంది. ఇంక ఇది ఇది కూడా మనకి స్టిచ్డ్ లోనే అవైలబుల్ ఉంది మేడం. బ్లౌజ్ కూడా మనకి ఇలా ఫుల్లీ స్టిచ్డ్ వస్తుంది మేడం.
వావ్.
బ్లౌజ్ కూడా మనకి ఇలా ఫుల్లీ స్టిచ్డ్ వస్తుంది. హ్యాండ్స్ కూడా మనకి ఇలా వర్క్ వస్తుంది. దీనికి కూడా దుప్పట్టా కూడా మనకి ఇలా కట్ వర్క్ అండ్ పర్ల్స్ తో వస్తుంది మేడం. హ్యాంగింగ్ హ్యాంగింగ్స్ వస్తాయి దీనికి కూడా.
ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసరికి eighteen hundred and fifty rupees cost లో అవైలబుల్ ఉంది మేడం.
ఓకే.
సింగిల్ కలరే ఉంది మేడం.
సైజ్ అండి?
Size free size madam.
Free size.
Stitched pattern లోనే వస్తుంది మేడం లెహెంగానే. ఇది వచ్చి మనకి మంచి పర్పుల్ షేడ్, ఇప్పుడు పర్పుల్ ట్రెండింగ్ కదా మేడం, ఆ ప్యాటర్న్ వస్తుంది. ఇదంతా కూడా బుటీస్ తో వస్తుంది. కిందంతా కూడా మనకి సీక్వెన్స్ తో ఇలా లేస్ బార్డర్ వస్తుంది మేడం. బ్లౌజ్ ప్యాటర్న్ చూసుకుంటే బ్లౌజ్ కూడా మనకి ఫుల్లీ స్టిచ్డ్ వస్తుంది మేడం. హ్యాండ్స్ అంతా కూడా మనకి ఇలా వర్క్ ప్యాటర్న్ తో వస్తుంది. ఇది ఫుల్లీ స్టిచ్డ్ ఫ్రీ సైజ్ వస్తుంది మేడం.
ఓకే.
దీనికి దుప్పట్టా మేడం, దుప్పట్టా.
దుప్పట.
ఎంత పడుతుందండి?
ఇది కూడా eighteen hundred and fifty rupees cost madam.
Size?
Size free size madam.
Free size.
Free single colour madam.
Colours అండి? Single colour.
Single colour madam.
Okay.
Kalamkari pattern లో ఇది కొత్త కలర్ మేడం. ఇది వచ్చి మనకి లైట్ ఇంగ్లీష్ కలర్ టైప్ లో ఉంది. దీనికి వచ్చేసరికి బ్లౌజ్ ప్యాటర్న్, ఇది కూడా స్టిచ్డే వస్తుంది madam.
Stitched.
Stitched.
Okay.
Back side వచ్చేసరికి ఇలా వస్తుంది మేడం. ఇది కూడా ఫుల్లీ స్టిచ్డ్ వస్తుంది. దీని దుప్పట్టా వచ్చేసరికి మనకి జార్జెట్ తో హైలైట్ అవుతుంది madam. Georgette with lace work and sequence work తో వస్తుంది.
ఓకే, ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసరికి మనకి సెవెంటీన్ హండ్రెడ్ కాస్ట్ లో అవైలబుల్ ఉంది.
పదిహేడు వందలు. Okay, Free size.
free size వస్తుంది madam. Free size, single colour madam.
Colours అండి?
Catalogue pieces lehenga madam, stitched. ఇది వచ్చేసరికి tie and dye model madam. White and purple combination లో వస్తుంది ఇది. ఇది కూడా మనకి స్టిచ్డ్ ప్యాటర్న్ లో వస్తుంది. దీని బ్లౌజ్ పార్ట్ మేడం, ఇది కూడా స్టిచ్డ్. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ మేడం, ఫ్రీ సైజ్, ఎవరైనా ఆల్టర్ చేసుకోవచ్చు. దీనికి వచ్చేసరికి దుప్పట్టా మేడం.
ఓకే,
ఇవన్నీ కూడా మనకి ఇన్స్టాలో ఫుల్ ట్రెండింగ్ ఉన్న మోడల్స్ మేడం. ఇది కూడా సింగిల్ పీస్, సింగిల్ కలర్.
అవును.
ఇది కూడా మనకి ఎయిటీన్ హండ్రెడ్ కాస్ట్ లోనే అవైలబుల్ ఉంది మేడం.
కలర్స్ అండి?
Single colour madam.
Single colour.
ఇది కూడా మనకి కొంచెం కలంకారీ ప్యాటర్న్ తో వస్తుంది madam. Cream colour, cream and pink ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ ఉన్నాయి ఈ మోడల్స్ కూడా. ఇది కూడా మనకి ఫుల్ స్టిచ్డ్ ప్యాటర్న్ తోనే వస్తుంది మేడం.
ఓకే, బ్లౌజ్ కూడా స్టిచ్డే.
అవును మేడం, బ్లౌజ్ కూడా మనకి స్టిచ్డ్ లో వస్తుంది, ఫ్రంట్ అండ్ బ్యాక్.
ఓకే ఓకే
దీనికి వచ్చేసరికి జార్జెట్ దుప్పటాతో హైలైట్ చేస్తాడు మేడం. దుప్పట్టా వచ్చేసరికి మనకి ఇలా లేస్ వర్క్ తో వస్తుంది మేడం. ఇది దుప్పట్టా.
ఓకే, ఎంత పడుతుందండి?
ఇది వచ్చి మనకి సెవెంటీన్ హండ్రెడ్ కాస్ట్ లో అవైలబుల్ ఉంది మేడం.
ఓకే
మేడం ఇవన్నీ కూడా మనకి సాఫ్ట్ డోలా ఫ్యాబ్రిక్ తో వస్తాయి. ఇదంతా యోక్ పార్ట్ చూసుకున్నట్టయితే ఇలా ఇక్కత్ ప్యాటర్న్ తో డిజైన్ వస్తుంది మేడం. కిందంతా కూడా మళ్ళీ మనకి బోర్డర్ తో హైలైట్ అవుతుంది. దీనికి వచ్చి మనకి ఇలా దుప్పట్టా కూడా బాగుంటుంది. డిజైనర్ పీసెస్ ఇవి కూడా. ఇవి వచ్చి మనకి అప్ టు ఫ్రీ సైజ్ వరకు అవైలబుల్ ఉన్నాయి మేడం. దుప్పట్టా కూడా చాలా లెందీ దుప్పట్టా వస్తుంది మేడం.
ఓకే
దుప్పట్టా కూడా కలంకారీ ప్యాటర్న్ తో వస్తుంది విత్ టాజిల్స్ తోటి.
ఓకే,
దీనిలో వచ్చేసరికి మనకి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఎంత పడుతుందండి ప్రైస్?
ఇవి వచ్చి సిక్స్టీన్ హండ్రెడ్ కాస్ట్ లో అవైలబుల్ ఉన్నాయి madam.
Sixteen hundred.
Sixteen hundred.
Okay,
దీనికి వచ్చేసరికి మనకి పింక్ వస్తుంది madam. Pink with navy blue combination వస్తుంది దీని దుప్పట్టా మేడం. తర్వాత రెడ్ విత్ మనకి గ్రీన్ కాంబినేషన్ లో అవైలబుల్ ఉంది మేడం. నెక్స్ట్ వచ్చి purple with pink shade madam.
size వచ్చేసరికి ఫ్రీ సైజ్ అండి.
Free size వరకు
మనకి ప్రైస్ వచ్చి sixteen hundred.
Sixteen hundred.
Okay
Fabric తో వస్తుంది మేడం. ఇది వచ్చి మనకి స్క్వేర్ నెక్ ప్యాటర్న్ తో వస్తుంది. ఇదంతా కూడా సిల్వర్ లైన్ తో sequence work and thread work తో హైలైట్ అవుతుంది మేడం. చాలా అంటే చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది. దీనికి వచ్చేసరికి దుప్పట్టా మేడం.
ఓకే,
దుప్పట్టా వచ్చి మనకి జార్జెట్ లో దుప్పట్టా వస్తుంది మేడం. ఇది వచ్చి మనకి ఎల్ సైజ్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు అవైలబుల్ ఉన్నాయి madam.
L to double X L, Ramzan special ఇక.
L to double X L Ramzan special madam. ఇంకా రంజాన్ స్పెషల్ కోసం రెడ్ కలర్ కూడా అవైలబుల్ ఉంది.
ప్రైస్ అండి?
ప్రైస్ వచ్చేసరికి ఇది సిక్స్టీన్ ఫిఫ్టీ కాస్ట్ పడుతుంది madam.
Sixteen hundred fifty rupees.
Fifty rupees cost.
Okay
ఇది కూడా న్యూ లాంచ్ అయింది మేడం. ఇదంతా కూడా మనకి సిల్వర్ వర్క్ తోటి హైలైట్ అవుతుంది, సీక్వెన్స్ వర్క్ అండ్ పర్ల్స్ కూడా ఉంటాయి మేడం దీనికి.
okay
ఇది వచ్చేసరికి మనకి బటర్ఫ్లై హ్యాండ్స్ తో ఇలా ఆర్గంజా ఫ్యాబ్రిక్ తో వస్తుంది. దీని మీద కూడా మనకి పర్ల్స్ వస్తాయి. హ్యాండ్స్ కూడా ఇది.
అసలు చాలా డిఫరెంట్గా ఉంది.
అవును మేడం, న్యూ మోడల్.
అవును,
దీనిలో కూడా మనకి దీనికి వచ్చి మనకి ఇలా దుప్పట్టా దుప్పట్టా విత్ రూఫిల్స్ తో వస్తుంది.
దుప్పట రఫిల్స్ వచ్చేసాయి.
దుప్పట్టా రఫిల్స్ వచ్చేసింది.
వావ్,
దీనికి వచ్చి మనకి ప్లాజో మేడం, ప్లాజో ప్యాంట్ వస్తుంది. ప్లాజో కూడా మనకి ఇలా Palazzo set.
కంప్లీట్ ప్లాజో సెట్. ఎంత పడుతుంది?
ఇది వచ్చి మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ కాస్ట్లో అవైలబుల్ ఉంది మేడం.
ఏ సైజ్ అండి?
అప్ టు ఫ్రీ సైజ్ వరకు అవైలబుల్ ఉన్నాయి madam.
Okay, colours
Single colour madam.
ఇదండి?
ఇది వచ్చేసరికి మనకి జార్జెట్ లో లాంగ్ ఫ్రాక్ వస్తుంది మేడం.
ఓకే,
ఇదంతా హ్యాండ్స్ కూడా మనకి కట్ వర్క్ తో వస్తుంది మేడం. హ్యాండ్స్ కూడా వేసుకుంటే లుకింగ్ చాలా బాగుంటుంది.
cut work.
కట్ వర్క్ డిజైన్ తో వస్తుంది, సీక్వెన్సీ వర్క్ వస్తుంది. ఇది కూడా మనకి ఫుల్ షైనబుల్ గా ఉంటది క్లాత్. దీనిలో వచ్చేసరికి టూ షేడ్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం. ఒకటి బ్లాక్, ఒకటి పర్పుల్ మేడం.
Okay, సూపర్ అండి.
Ramzan స్పెషల్ ఈ సారీ.
ఎంత పడుతుందండి?
ఇవి వచ్చి త్రిబుల్ నైన్ కాస్ట్ లో అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఇది కూడా మనకి జార్జెట్, షినాన్ జార్జెట్ ఫ్యాబ్రిక్ తో వస్తుంది మేడం. ఇది వచ్చేసరికి స్లీవ్లెస్ ప్యాటర్న్ తో వస్తుంది.
స్లీవ్లెస్.
స్లీవ్లెస్. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ తో హైలైట్ అవుతుంది.
ఓకే
దీని మీద వచ్చేసరికి మనకి ఇలా ష్రగ్ వస్తుంది మేడం, హాఫ్ కోట్ లాగా
ఓకే,
బటన్స్ వస్తాయి, ఇలా హాఫ్ కోట్ మోడల్ వస్తుంది.
ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసరికి సిక్స్టీన్ హండ్రెడ్ కాస్ట్ లో అవైలబుల్ ఉంది madam.
Sixteen hundred.
Sixteen hundred.
ఏ సైజ్ అండి?
ఇది వచ్చి ఎల్ సైజ్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఓకే, కలర్స్ అండి?
సింగిల్ కలర్ వస్తుంది, లెవెండర్ కలర్ షేడ్ లో వస్తుంది మేడం. ఇదంతా కూడా ఫుల్ సీక్వెన్సీ వర్క్ తో హైలైట్ అవుతుంది. నెక్ పార్ట్ అండ్ యోక్ పార్ట్ అంతా కూడా మనకి ఇలా వర్క్ తోటి వస్తుంది. కింద అంతా కూడా మనకి ప్లెయిన్ వచ్చి కింద కట్ వర్క్ షేపింగ్ వస్తుంది.
ఓకే,
హ్యాండ్స్ కూడా మనకి ఇలా sequence work and cut work design తో వస్తుంది. దీనికి వచ్చేసరికి with dupatta madam, With dupatta.
with dupatta.
దీనిలో కూడా మనకి టూ షేడ్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
Okay,
లెవెండర్ ఒకటి, డార్క్ పర్పుల్ ఒకటి
సూపర్ అండి. అసలు ఎంత పడుతుందండి?
కలర్. ఇవి వచ్చి మనకి సిక్స్టీన్ హండ్రెడ్ కాస్ట్ లో అవైలబుల్ ఉన్నాయి madam.
Sixteen hundred.
Sixteen hundred cost.
Okay, size అండి?
సైజ్ వచ్చి మనకి M L X L double X L madam.
Okay
Budget లోనే వస్తుంది మేడం. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ తో హైలైట్ అవుతుంది మనకి, ఫ్లవర్ డిజైన్ బొటిక్ స్టైల్ అన్నమాట ఇదంతా కూడా.
ఓకే,
ఇది వచ్చి హ్యాండ్స్ పార్ట్ మేడం. దీనికి కూడా మనకి ఏంటంటే నెక్ లైన్ దగ్గర మనకి ఇలా నెక్ కి అటాచబుల్ అనమాట.
నెక్కి.
దుపట్టా అనేది మనం దీనికి అటాచ్ చేసుకోవచ్చు. దీని ప్యాటర్న్ ఇలా వస్తుంది విత్ దుపట్టాతో. దీనిలో వచ్చేసరికి మనకి షేడ్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఓకే,
దీనిలో వచ్చేసరికి బ్లాక్ కలర్ అవైలబుల్ ఉంది, స్నఫ్ కలర్ వస్తుంది, రెడ్ వస్తుంది మేడం.
ఎంత పడుతుందండి?
ఇది వచ్చి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ కాస్ట్ లో అవైలబుల్ ఉంది madam.
Fifteen hundred.
Fifteen hundred.
Okay, కలర్స్
వీటిలో కలర్స్ మేడం ఇవన్నీ కూడా.
సైజ్ అండి?
సైజ్ వచ్చి మనకి up to double X L size madam. ఇది మంచి డార్క్ పర్పుల్ లో అవైలబుల్ ఉంది మేడం. ఇది వచ్చేసరికి జార్జెట్ ఫ్యాబ్రిక్ తో వస్తుంది. హ్యాండ్స్ కానీ మనకి యోక్ పార్ట్ కానీ అంత thread work embroidery work type లో వస్తుంది. కింద యో ఇదంతా కూడా పార్ట్ అంతా కూడా మనకి ఇలా లేయర్ తో వస్తుంది మేడం. ఫుల్ గేరా వస్తుంది, స్టెప్ బై స్టెప్ వస్తుంది.
ఓకే,
కింద అంతా కూడా మనకి అలా షేపింగ్ తో వస్తుంది.
అవును, కుచ్చుల టైప్ వచ్చింది,
ఇది దీనికి దుప్పటా కూడా మనకి ఫుల్ కాంట్రాస్టింగ్ కలర్ వస్తుంది మేడం.
కాంట్రాస్ట్ భలే ఉందండి అసలు.
దుప్పట్టా అయితే ఇలా సీక్వెన్సీ దుప్పట్టా అంతా కూడా మనకి ఇలా సీక్వెన్సీ వర్క్ తో హైలైట్ అవుతుంది మేడం.
ఎంత పడుతుందండి?
ఇది ఎయిటీన్ హండ్రెడ్ కాస్ట్ పడుతుంది మేడం.
ఏ సైజ్ వస్తుందండి?
ఇది వచ్చి మనకి స్మాల్ సైజ్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు అవైలబుల్ ఉన్నాయి మేడం.
Okay
దీనిలో కూడా మనకి టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం. ఇది ఇంకొక ప్యాటర్న్, జస్ట్ ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుంది, ఈ sequence work
okay
chinon georgette fabric తో వస్తుంది మేడం. యోక్ పార్ట్ అంతా కూడా మనకి ఇలా thread work and sequence work వస్తుంది. హ్యాండ్స్ పార్ట్ కూడా మనకి ఇలా వర్క్ వచ్చింది మేడం. ఇది వచ్చి మెజెంతా కలర్ లో అవైలబుల్ ఉంది మేడం. దీనికి వచ్చి మనకి ప్లాజో వస్తుంది అండ్ విత్ దుపట్టాతో వస్తుంది మేడం.
okay
దుపట్టా కూడా దీనిలో మనకి టూ షేడ్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఓకే.
పర్పుల్ ఒకటి, మెజెంతా కలర్ ఒకటి.
ఎంత పడుతుందండి?
ఇవి ఇవి వచ్చేసరికి ఫోర్టీన్ హండ్రెడ్ కాస్ట్ లో అవైలబుల్ ఉన్నాయి madam.
Fourteen hundred.
Fourteen hundred.
Okay, ఏ సైజ్ వస్తుంది?
ఇవి కూడా మనకి స్మాల్ సైజ్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజెస్ వరకు ఉంటాయి మేడం. ఇలా వస్తుంది మేడం. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. మనకి హ్యాండ్స్ పార్ట్ కూడా చూసుకుంటే ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ తోనే హైలైట్ అవుతుంది మేడం. ఇది డిజైనర్ క్యాట్లాగ్, సింగిల్ కలరే వస్తుంది మేడం. దీనికి విత్ దుప్పట్టాతో వస్తుంది మేడం.
ఎంత పడుతుందండి?
ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ లో అవైలబుల్ ఉంది మేడం.
ఫిఫ్టీన్ హండ్రెడ్.
అవును, సైజ్ డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉన్నాయి మేడం.
సైజ్ అండి? ఓకే
ఫ్యాబ్రిక్ తో అవైలబుల్ ఉంది మేడం. ఇదంతా కూడా ఫ్లోరల్ డిజైన్ తో వస్తుంది, step by step georgette fabric. Hands కూడా మనకి ఇలా బెల్ హ్యాండ్స్ ప్యాటర్న్ వస్తుంది మేడం. ఇది కూడా మనకి స్మాల్ సైజ్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు అవైలబుల్ ఉన్నాయి మేడం. సింగిల్ కలరే వస్తుంది మేడం. ఇది కూడా ఇదంతా కూడా బుటీస్ తో ఉంటుంది మేడం. సెల్ఫ్ డిజైన్ ఉంటుంది దీనికి.
ఓకే.
ఇది వచ్చి మనకి కాస్ట్ త్రిబుల్ నైన్ పడుతుంది madam. Cost triple nine western look ఇస్తుంది.
Triple nine. ఏ సైజ్ అండి?
ఇది వచ్చి మనకి ఎల్ సైజ్ నుంచి ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ అన్ని సైజెస్ లో ఉన్నాయి మేడం.
కలర్స్ అండి?
సింగిల్ కలరే వస్తుంది మేడం. వస్తుంది మేడం. యోక్ పార్ట్ అంతా కూడా కలంకారీ డిజైన్ వస్తుంది. కింద అంతా కూడా జార్జెట్ విత్ బుటీస్ తో వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసరికి మనకి ఇలా డబల్ లేయర్ తో హ్యాండ్స్ వస్తాయి madam.
Okay,
Sleeve hand type వస్తుంది. ఇది కూడా ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ సైజెస్ లో అవైలబుల్ ఉంది మేడం. ఆఫర్ రేట్ లో నైన్ ఫిఫ్టీ కాస్ట్ పడుతుంది madam.
Nine fifty పడుతుంది.
Nine fifty summer కదా, సమ్మర్ కి ఇలా మల్మల్ కాటన్ తో హైలైట్ అవుతుంది ఇది. హ్యాండ్స్ దగ్గర కూడా మనకి ఇలా మిర్రర్ వర్క్ తో హైలైట్ అవుతుంది. దీనికి వచ్చేసరికి మనకి దుప్పట్టా విత్ ప్లాజో వస్తుంది మేడం. దుప్పట్టా అంతా కూడా మనకి దుప్పట్టా వస్తుంది.
వచ్చేసరికి దుప్పట్టా వస్తుంది.
దీనికి ప్లాజో వస్తుంది మేడం.
ఓకే
ఇది వచ్చి ట్వెల్వ్ ఫిఫ్టీ కాస్ట్ లో అవైలబుల్ ఉంది madam. Up to double X L sizes వరకు ఉంటాయి మేడం. నేషన్ మీద గ్రీన్ తో ఫ్లోరల్ వర్క్ వస్తుంది మేడం. కిందంతా కూడా మనకి అలా సీక్వెన్సీ వర్కే వస్తుంది. హ్యాండ్స్ కూడా మనకి ఫుల్ హ్యాండ్స్ లో అవైలబుల్ ఉంది. ఇదంతా కూడా యోక్ పార్ట్ దగ్గర కూడా మనకి ఇలా బాల్స్ తో హైలైట్ చేస్తారు మేడం.
ఓకే.
దీనికి వచ్చి మనకి విత్ దుపట్టా, దుపట్టా వచ్చేసరికి ఇది వస్తుంది మేడం. దీనిలో టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
Black with green, black with pink. ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ కాస్ట్లో అవైలబుల్ ఉంది madam, up to free size.
Free size.
Kovai పట్టు మేడం, లైట్ వెయిట్ ఉంటాయి ఇవి. కోవై పట్టుతో లాంగ్ ఫ్రాక్స్ అన్నమాట. కింద వచ్చి మనకి పింక్ కలర్ బార్డర్ తో హైలైట్ అవుతుంది. అక్కడక్కడ మనకి పికాక్ డిజైన్ తో హైలైట్ ఉంటుంది మేడం. బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలా థ్రెడ్ వర్క్ థ్రెడ్స్ తోటి ఇలా నెక్ లైన్ వస్తుంది మేడం. దీనికి విత్ దుప్పట్టా మేడం. దుప్పట్టా కూడా మనకి సేమ్ కలర్ లోనే వస్తుంది. దుప్పట్టా కూడా లెందీ దుప్పట్టా వస్తుంది, లెందీ వస్తుంది.
లెంతీగా వస్తుంది.
దీనిలో టూ కలర్స్ మేడం, ఒకటి black and bottle green, two colours లో అవైలబుల్ ఉంది.
ఎంత పడుతుందండి?
ఇవి వచ్చేసరికి ఫోర్టీన్ హండ్రెడ్ కాస్ట్ లో అవైలబుల్ ఉన్నాయి madam.
Fourteen hundred.
Fourteen hundred.
Size అండి?
Size up to double X L madam, double X L వరకు ఉన్నాయి మేడం.
Up to double X L వరకు.
జార్జెట్ లో ఫ్లోరల్ డిజైన్ వస్తుంది మేడం. ఇది కూడా సింగిల్ పీస్ క్యాట్లాగ్ డిజైన్ వస్తుంది. కలర్స్ ఉండవు మేడం. వైట్ మీద మనకి ఇలా ఫ్లోరల్ తో వస్తుంది విత్ దుప్పటా అండ్ ప్లాజో. ఇది కూడా మనకి థర్టీన్ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ లో అవైలబుల్ ఉంది మేడం. ఇది వచ్చేసరికి మనకి only M L L sizes వరకే అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
ఇది ప్యారెట్ డిజైన్ డోలా ఫ్యాబ్రిక్స్ తో half sari madam, semi stitched వస్తుంది. దీనికి వచ్చి blouse part madam, blouse part.
Blouse part.
దీనికి దుప్పట్టా. ఇది మనకి ఆఫర్ రేట్ లో ఉంది madam. Only nine fifty cost madam.
Nine fifty.
Nine fifty only single కలరే అవైలబుల్ మేడం.
Okay.
Limited స్టాకే ఉంది.
Limited stock.
Trending ఉంది ఇప్పుడు ఇన్స్టాలో Saris.
Sarees.
ఇది వచ్చి జార్జెట్, చినాన్ జార్జెట్ వస్తుంది, షిఫాన్ జార్జెట్.
Okay. Okay.
ఇదంతా కూడా మనకి శారీ అంతా కూడా ఇలా లేస్ వర్క్ తో హైలైట్ అవుతుంది. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ వస్తుంది మేడం.
Okay.
ఇదంతా cut work and hand work. దీనికి వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ మేడం,
స్టిచ్ చేయించుకోవాలి మనం.
స్టిచ్ చేయించుకోవాలి. బ్లౌజ్ వచ్చేసరికి బ్లౌజ్ అంతా కూడా మనకి నెక్ పార్ట్ కి వర్క్ ఇస్తాడు, హ్యాండ్స్ కి వర్క్ ఇస్తాడు. ఇలా హ్యాండ్ వర్క్ వస్తుంది మనకి. ఇలా హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ వస్తుంది.
ఎంత అండి?
ఇది వచ్చేసరికి two thousand one hundred cost లో అవైలబుల్ ఉన్నాయి madam.
Two thousand one hundred.
ఇవన్నీ కూడా మార్కెట్ లో త్రీ ఫైవ్ ప్లస్ లోనే ఉన్నాయి, ఆఫర్ రేట్ లోనే ఉన్నాయి ఇప్పుడు ఐటమ్స్ అన్ని.
Okay.
ఇది కూడా మనకి దీనిలో కలర్స్ మేడం.
ఓకే.
దీనిలో వచ్చేసరికి ఇవి కలర్స్. జార్జెట్ ఫ్యాబ్రిక్ తో వస్తుంది మేడం శారీ అన్నది. శారీ అంతా కూడా మనకి ఇలా లేస్ వర్క్ తో కట్ వర్క్ తో వస్తుంది మేడం. ఫ్లవర్ డిజైన్, ఇదంతా కూడా cut work and sequence work వస్తుంది మేడం. టాజిల్స్. దీనికి వచ్చి మనకి స్టిచ్డ్ బ్లౌజ్ వస్తుంది madam.
Stitched blouse.
Stitched blouse front back full stitched లో వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి eighteen hundred and ninety nine rupees cost లో అవైలబుల్ ఉన్నాయి మేడం. దీనిలో వచ్చేసరికి colours madam, black colour, mustard yellow, haldi time కాబట్టి mustard yellow.
Okay.
Georgette madam. Sari అంతా కూడా ఇలా గ్యాప్ బోర్డర్ వర్క్ తో వస్తుంది మేడం శారీ. ఇదంతా కూడా మనకి ఇలా బుటీస్ తో వస్తుంది. వీటికి పళ్ళు రాదు మేడం, ఎందుకంటే జార్జెట్ కదా, వీటికి పళ్ళు రాదు, రన్నింగ్ వచ్చేస్తుంది ఆల్ ఓవర్.
అంటే రన్నింగ్ వస్తుంది.
దీనికి వచ్చి స్టిచ్డ్ బ్లౌజ్ వస్తుంది madam.
Stitched blouse, ready to wear అండి.
Stitched contrasting వస్తుంది, రెడీ టు వేర్. ఇంకా బ్లౌజ్ మనకి స్టిచ్డ్ వీనెక్ తో వస్తుంది. ఇది కూడా మనకి ఫ్రీ సైజ్ వరకు సరిపోతాయి మేడం బ్లౌజులు. దీనిలో వచ్చేసరికి colours madam, red with white వస్తుంది. దీనికి pink with dark dark maroon shade దీనికి వచ్చేసరికి మనకి ప్యారెట్ గ్రీన్ కి ఎల్లో కలర్ బ్లౌజ్ లో అవైలబుల్ ఉంది మేడం.
ప్రైస్ ఎంత అన్నారండి?
ప్రైస్ వచ్చేసరికి సిక్స్టీన్ హండ్రెడ్ మేడం ఓన్లీ. మనకి విస్కాస్ జార్జెట్ లోనే జిగ్ జాగ్ ప్యాటర్న్ వస్తుంది మేడం. ఇది కూడా మనకి బ్రాండెడే ఉంటాయి.
Okay,
దీనికి కూడా మనకి ఇలా స్టిచ్డ్ బ్లౌజ్ మేడం.
stitch.
ఇదంతా జరీ కాదు, వివింగ్ తో వస్తుంది మేడం. జరీ ఎక్కడ ఉండదు, వివింగ్ తో వస్తుంది. ఇది ఫుల్ హ్యాండ్స్ ప్యాటర్న్ తో వస్తుంది. దీనిలో కూడా మనకి టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం. ఒకటి డార్క్ కలర్, ఒకటి లైట్ కలర్.
Okay,
ఇది వచ్చేసరికి nineteen hundred cost madam, nineteen hundred cost పడుతుంది.
nineteen hundred. Okay,
ఇవన్నీ కూడా ఆఫర్ రేట్లో ఇస్తున్నాం మేడం. ఇది వచ్చి పళ్ళు పట్టు, ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది మేడం. బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ డిజైన్ తో బ్లౌజ్.
blouse. ఓకే,
ఇదంతా కూడా జకాట్ బ్లౌజ్ వస్తుంది. ఇవంతా సాఫ్ట్ పట్టు శారీ, ఆల్ ఓవర్ శారీ అంతా ఇలాగ ఉంటుంది. దీనిలో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి మేడం. అన్ని సింగిల్ పీసెసే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆఫర్ రేట్లో ఓన్లీ నైన్ ఫిఫ్టీ కాస్ట్లో అవైలబుల్ ఉన్నాయి madam, Nine fifty.
nine fifty.
వీటిలో ఇవి కలర్స్ మేడం.
చక్కగా ఒక సెవెన్ టు ఎయిట్ కలర్స్ వరకు ఉన్నాయండి. ఓన్లీ నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి ఈ శారీ ప్రైస్. కొరియర్ కూడా చేస్తారండి, నియర్ బై ఉంటే రండి. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూద్దాం.
ఇట్లా స్టిచ్ స్టిచ్డ్ sarees మేడం. ఇది వచ్చి మనకి blouse part madam, unstitched blouse కానీ స్టిచ్డ్ శారీ.
Okay,
శారీస్ రాని వాళ్ళకి కూడా ఈజీగా ఉండడానికి ఇదంతా కూడా వాళ్ళ హిప్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు.
అదే.
ఇది వచ్చి మనకి స్టెప్స్ దగ్గర కూడా ఫ్రిల్స్ పెట్టేసి వచ్చేస్తాయి.
ఓకే,
మిడిల్ పార్ట్ ఇలా బ్యాక్ Side hook pattern వస్తుంది మేడం.
వావ్, బాగుందండి option.
బ్యాక్ సైడ్ ఇలా హుక్ ప్యాటర్న్ వస్తుంది. సో దీంతో మనం ఇలా వాళ్ళ హిప్ని బట్టి అడ్జస్ట్ చేసుకొని క్లిప్ పెట్టేసుకోవచ్చు.
ఓకే,
శారీస్ అంతా కూడా ఇవి కూడా ఓన్లీ ఆఫర్ రేట్లోనే ఉన్నాయి మేడం. ప్యూర్ క్వాలిటీ ఉంటాయి, జార్జెట్ నైన్ ఫిఫ్టీ కాస్ట్లో అవైలబుల్ ఉన్నాయి, Nine fifty.
nine fifty.
దీనిలో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి madam. Pink colour, black, light sky blue. ఇది వచ్చి రంగోలీ సిల్క్ ప్యాటర్న్ వస్తుంది మేడం.
ఓకే
ఇదంతా కూడా టై అండ్ డై మోడల్లో వస్తుంది. శారీ అంతా కూడా ఇలా మల్టీ కలర్తో సీక్వెన్స్ వర్క్తో ఫుల్ పార్టీ వేర్ లుక్ వస్తుంది మేడం. దీనికి వచ్చేసరికి మనకి ఇలా సాఫ్ట్గా blouse part madam, stitched blouse వస్తుంది.
ఓకే,
ఇదంతా బ్లౌజ్ అంతా కూడా మనకి ఇలా సీక్వెన్సీ వర్క్తో హైలైట్ అవుతుంది మేడం. దీనిలో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి మేడం. ఎల్లో కలర్ ఉంది, పింక్ ఉంది అండ్ మల్టీ షేడ్స్. మల్టీ షేడ్స్లో టూ టైప్స్ వచ్చినాయి మేడం.
ఎంత పడుతుంది?
ఇవి వచ్చేసరికి ఎయిటీన్ డబల్ నైన్ కాస్ట్లో అవైలబుల్ ఉన్నాయి madam, ninety nine cost.
Eighteen hundred ninety nine.